మామా, Team India playing eleven తీసుకునే మూడు ముఖ్యమైన నిర్ణయాలు అందరినీ ఆశ్చర్యపరుస్తాయి. గా నిర్ణయాలే మన టీంని super 8 నుండి ఫైనల్ మ్యాచ్ కి చేరుస్తాయి. అవును మామ, Team India పక్కా ప్రణాళికలతోటి super 8 కి సిద్ధమైతుంది. అందుకే playing 11 లా కిర్రాక్ మార్పులకి శ్రీకారం చుట్టింది. కరెక్టే గాని మామ, Team India వరుసగా విజయాలు సాధిస్తుంది కదా, అట్లాంటప్పుడు టీంల మార్పులు చేసుడు ఎందుకు అన్న డౌట్ మీకు రావచ్చు. నిజమే మామ, Team India ఈ వరల్డ్ కప్ లా హ్యాట్రిక్ విజయాల్ని సొంతం చేసుకుంది. కానీ ఈ మ్యాచ్లన్నీ ఎక్కడ జరిగినాయి? యుఎస్ఏలా. కానీ super 8 మ్యాచ్లు యుఎస్ఏలా కాదు మామ, వెస్ట్ ఇండీస్ లో జరగనున్నాయి. మీలో చాలా మందికి తెలిసిందే, వెస్ట్ ఇండీస్ పిచ్లు స్పిన్ కి అనుకూలించే పిచ్లు. ఎందుకంటే అక్కడ వేడి ఎక్కువ ఉంటది కాబట్టి వికెట్ స్పిన్ కి మస్తు అనుకూలంగా ఉంటది. ఇక అక్కడ పేసర్లు అంత ప్రభావం చూపించలేరు. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని Team India పర్ఫెక్ట్ ప్లానింగ్ ని రచిస్తుంది మామ. అందులో భాగంగా తీసుకునే అతి పెద్ద నిర్ణయం ఓపెనింగ్ జోడీ మీదనే ఉంటది మామ. మీకు తెలిసిందే, ఈ వరల్డ్ కప్ లా మన ఓపెనింగ్ జోడీ అంత పెద్దగా సక్సెస్ కాలేకపోయింది. అటు రోహిత్ ఇటు కోహ్లీ టీమ్ కి అవసరమైన స్ట్రాంగ్ స్టార్ట్ నైతే ఇయ్యలేకపోయారు. అందుకే సూపర్ 8 లా Team India ఓపెనింగ్ జోడీ మారనుంది. మరి రోహిత్ శర్మతో కలిసి ఇన్నింగ్స్ ని ఓపెన్ చేసే ప్లేయర్ ఎవరో తెలుసా మామ? Rishabh pant. అవును మామ, రోహిత్ రిషబ్లు ఓపెనర్లుగా బరిలోకి దిగనున్నారు. దీంతో ఫస్ట్ బాల్ నుండే right and left combination work out అవుతుంది. ఇక కింగ్ కోహ్లీ తన స్ట్రాంగ్ ప్లేస్ థర్డ్ పొజిషన్ లా బ్యాటింగ్ కి దిగుతాడు. నెక్స్ట్ సూర్యకుమార్ యాదవ్ లాస్ట్ మ్యాచ్ లా హాఫ్ సెంచరీ చేసి ఫామ్ అయితే అందుకున్నాడు. ఆ తర్వాత శివం దూబే, గీననే కొంచెం బ్యాట్ జులిపించాల్సి ఉంది. లాస్ట్ మ్యాచ్ లా గీన కూడా మంచినే బ్యాటింగ్ చేసిండు. బట్ గీన రేంజ్ కి తగ్గ షాట్స్ నైతే ఈ వరల్డ్ కప్ లా ఇప్పటిదాకైతే చూపించలేకపోయిండు. ఇక Team India ఫినిషర్ బాధ్యతను హార్దిక్ పాండ్యా, అక్షర్ పటేల్, రవీంద్ర జడేజాలు చేపట్టనున్నారు. గీ రోల్ ని వీళ్ళందరూ చాలా సంవత్సరాల నుండి Team India కోసం అద్భుతంగా నిర్వర్తిస్తున్నారు. ఇక మన స్పిన్ విభాగానికి వస్తే ఇప్పటిదాకున్న అక్షర్ పటేల్, రవీంద్ర జడేజాలకి తోడుగా Kuldeep Yadav hundred percent team India playing eleven లోకి వస్తాడు. ఎందుకంటే మీకు ఇంతకుముందు చెప్పిన కదా మామ, వెస్ట్ ఇండీస్ పిచ్లు స్పిన్ కి అనుకూలించే పిచ్లు. అందుకే Team India ముగ్గురు స్పిన్నర్లతోటి బరిలోకి దిగుతుంది. మరి కుల్దీప్ ఎవరి ప్లేస్ లో playing 11 లోకి వస్తాడు అన్న డౌట్ వచ్చిందా మామ? ఈ విషయంలో ఇంకో ఆప్షన్ కూడా కనిపిస్తలేదు మామ. పక్కాగా సిరాజ్ ప్లేస్ లోనే కుల్దీప్ బరిలోకి దిగుతాడు. అట్లయితే మన పేస్ దళం వీక్ అవుతుంది కదా అని అనుకోకుండ్రి. ఎందుకంటే ఫస్ట్ వెస్ట్ ఇండీస్ పిచ్లు పేస్ కి అనుకూలంగా ఉండయి. సెకండ్, సిరాజ్ లేకున్నా మన టీం పేస్ ఆప్షన్స్ కి కొద్దవే లేదు. జస్ప్రీత్ బుమ్రా ఉన్నాడా?
అర్షదీప్ సింగ్ ఉన్నాడా? హార్దిక్ పాండ్యా కూడా ఎట్లాగూ పేస్ బౌలింగ్ చేస్తాడు. ఇంకా అవసరం అనుకుంటే శివం దూబే కూడా ఉన్నాడు. కాబట్టి ఈ playing eleven thousand percent perfect గా కనిపిస్తుంది మామ. బ్యాటింగ్ ఆర్డర్లా ఎనిమిదవ పొజిషన్ దాకా బ్యాటింగ్ చేసే ప్లేయర్లతో పాటు ఏడుగురు బౌలింగ్ ఆప్షన్లతోటి స్ట్రాంగ్ గా, చాలా చాలా స్ట్రాంగ్ గా కనిపిస్తుంది మామ మన టీం. మరి మళ్ళీ ఒకసారి సూపర్ ఎయిట్ లా team India playing eleven ఎట్లా ఉండబోతుందో చూసేద్దామా? rohit sharma, rishabh pant, virat kohli, Suryakumar Yadav, Hardik Pandya, Shivam Dube, Ravindra Jadeja, Axar Patel, Kuldeep Yadav, Arshdeep Singh, Jasprit Bumrah. గిద్ది మామ, T twenty world cup super eight లా మిగతా టీంలని ఢీ కొట్టడానికి సిద్ధమైన team India playing eleven ఎట్లుంది మామ? మన టీం పర్ఫెక్ట్ ఉందా, లేదంటే ఇంకా ఏమైనా మార్పులు చేయాలా అంటారా? కామెంట్ చేయండి మామ. ఇక ఈ లేటెస్ట్ అప్డేట్ కి ఒక లైక్ కొట్టి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా మామ. ఇక ఈ వీడియో ఇచ్చినందుకైతే మీ అందరికీ దిల్ సే thank you మామ.